నా పేరు టోనిబాబు, నేను జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఒక గొప్ప ఘన విజయాన్ని రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ కూటమి రాదని చెప్పి వైసీపీ నాయకులు, మంత్రులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మైక్ దొరికిందని చెప్పి ఎక్కడ పట్టినా అక్కడ ఎన్డీఏ రాదు, జనసేన పార్టీ రాదు, అదేవిధంగా టీడీపీ రాదు, బీజేపీ రాదు అని చెప్పి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. వారందరికీ మొన్న రిజల్ట్స్ ముక్త కంఠంతో ప్రజలంతా నూట అరవై నాలుగు స్థానాలు కూటమి అభ్యర్థులకి విజయం ఇచ్చారు. వారందరూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఈరోజు ఈ ప్రభుత్వం వద్దురా బాబు మాకని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తరుము కొట్టారు. అందులో కీలక పాత్ర వహించింది జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేది అతిశయోక్తి లేదు. ఈ రోజు రాష్ట్ర మంత్రి ముక్త కంఠంతో పవన్ కళ్యాణ్ గారికి జేజేలు పలుకుతున్నారు. ఈ రోజు అసెంబ్లీ గేటు కూడా దాటడు పవన్ కళ్యాణ్ గారు అనేవాళ్ళు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పార్లమెంట్ లో నిన్న మధ్యాహ్నం ప్రసంగం ఇచ్చారు ఎన్డీఏ కూటమిలో సభ్యుడిగా. దీనికి ఒక్కటే నిదర్శనం, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తగ్గాల కాదు ఎక్కడ నెగ్గాల కూడా చూసిన వ్యక్తి. ఈ రోజు మీరు చూస్తే మోడీ గారే స్వయంగా మన మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారే ఒక మాట చెప్పారు, ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక సామాన్యుడు కాదు, అతను ఒక పెద్ద తుఫాన్ అని చెప్పడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మోడీ గారే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ప్రసంగాలకి, ఆయన సభలకి వచ్చే వాళ్ళంతా డబ్బులకు రారు, బీరు సీసాలకు రారు, బిర్యానీ పొట్లాలకు రారు, స్వచ్ఛందంగా సొంత డబ్బులతో తీసుకుని వచ్చేవాళ్ళు. దానికి నిదర్శనంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా మూడు రోజులు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించాం. అందులో భాగంగా దాదాపు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు పవర్ రక్తదాన శిబిరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో నిర్వహిస్తున్నాం. ఎల్లుండి సాయంత్రం ఐదు గంటలకి భారీ బైక్ ర్యాలీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, మహిళా తల్లులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిందిగా మనసారా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్.
జై పవన్ కళ్యాణ్, జై ఎన్టీఆర్.
జై చంద్రబాబు నాయుడు.
నా నా పోలీసు ఉన్నారు, క్యూలో ఉన్నారు కదా. స్వీట్ సైడ్ రండి, సైడ్ రండి. కూర్చో కూర్చో, కింద పట్టుకోండి. పాప పాప స్వీట్ అయినా స్వీట్ స్వీట్ చాలు చాలు. అదాన్ని అది కూడా అదే అది కూడా.
అమ్మా పట్టమ్మా, అమ్మా పట్టు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఉత్సవాలుగా చేసుకుంటూ ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర మన పోతురాజు టోనీబాబు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా రేపు కూడా రెడ్ క్రాస్ లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఎల్లుండి సోమవారం ఎల్లుండి ఎల్లుండి కూడా bike rally A C Subbareddy stadium దగ్గర నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కావచ్చు, ఆయన ఈ రోజు విజయాన్ని చేకూర్చిన పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి టోనీ బాబుకి అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అమ్మా అమ్మా
ఒక్కటే
అమ్మా మీరు రండమ్మా.
నమస్కారం. ఈ రోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు మరియు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానటువంటి మన పోతురాజు టోనీ బాబు గారి ఆధ్వర్యంలో ఆత్మకూరు బస్టాండ్ వద్ద నిరుపేదలకు, అభాగ్యులకు ఐదు వందల మంది పైగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు రెడ్ క్రాస్ నందు. ఎల్లుండు బైక్ ర్యాలీ స్టేడియం దగ్గర నుంచి గాంధీ బొమ్మ వరకు నిర్వహించున్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రజలిచ్చిన తీర్పుని ఎవరు కాదనలేరని చెప్పి మరొకసారి తెలియజేయబడుతుంది. మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఢిల్లీ స్థాయిలో ఆయన కూర్చొని ఉండడం వీరాభిమానులకు, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులకు, కార్యకర్తలకు, జన సైనికులు, వీర మహిళలు చాలా ఆనందకరంగా ఉంది. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారిని గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ నాయకులు గేటు కూడా తాకనీనని చెప్పి చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు గేటు బద్దలు కొట్టుకొని అన్నయ్య అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు. ఆ సందర్భంగా ఈ రోజు నిరుపేదలకు, అభాగ్యులకు ప్రతి ఒక్కరికి భోజనాలు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు ప్రజలందరూ మార్పు కోరుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని అవినీతులు, అరాచకాలు ప్రతి ఒక్కటి పెట్టలేకపోయిన రౌడీజం కానీ, ఈ ఇసుక దందా కానీ, ఆ గంజాయి కానీ, నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ అన్నది ఏదీ లేదు. దయచేసి ప్రజలందరూ మరొకసారి గమనించండి. ఈరోజు మరొకసారి నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ న్యూస్ ఫ్రమ్ నెల్లూరు రామన్న, జన సైనికుడు సుబ్బు మరియు మా అన్న వకీల్ సాబ్ సేనన్న గారు, మరి పోతురాజు టోనీ బాబు గారు, హరన్న గారు, మా తమ్ముడు శివ, ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.